స్వశక్తి నారీ శిశు అభియాన్ కార్యక్రమంలో భాగంగా హెల్త్ క్యాంపు భారీగా వినియోగించుకున్న వ్యాధిగ్రస్తులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలోని ప్రభుత్వ ఆసుపత్రిలో స్వశక్తి నారీ శిశు అభియాన్లో భాగంగా భారీ హెల్త్ క్యాంప్ పాల్గొన్న ప్రత్యేక వైద్య బృందం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలలో వచ్చే వ్యాధులలో ముఖ్యమైన వ్యాధి బ్రెస్ట్ క్యాన్సర్. దానిపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రారంభ దశలో చికిత్స చేసి ప్రాణాపాయం నుండి బయటపడొచ్చని అన్నారు. మహిళలకు భవిష్యత్తులో సమస్యలపై కూడా తగు సూచనలు చేశారు. క్యాన్సర్ అనేది ప్రజలను రక్షించాలనే ఉద్దేశంతో ఇలాంటి క్యాంపులు నిర్వహించి సమాజాన్ని దీర్ఘకాలిక వ్యాధుల నుండి రక్షించడమే ఈ క్యాంపు ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డీసీసీ అధ్యక్షురాలు సురేఖ మరియు డాక్టర్స్ ఆకుల శ్రీనివాస్ మరియు సురేష్, వివిధ డాక్టర్లు పాల్గొన్నారు.
పాల్గొంటున్న సిడిపిఓలకు, అంగన్వాడీ కార్యకర్తలకు, ఆశా కార్యకర్తలకు, వైద్య ఆరోగ్య కార్యకర్తలకు స్వాగతం పలుకుతున్నాను మేడం. ఈరోజు
మన దగ్గర సారు పంపించింది కమ్యూనిటీ గైనకాలజిస్ట్ తను వచ్చిన తర్వాత డెలివరీ సార్, సెక్షన్స్ కూడా స్టార్ట్ చేస్తాం. నమస్కారం, నా పేరు డాక్టర్ శ్రీనివాస్, సూపరింటెండెంట్ సిహెచ్సి లక్షెట్పేట్. ఈరోజు మన లక్సెట్టిపేట ఆసుపత్రిలో SNSPA స్వస్థ నారి స్వశక్తి అభియాన్ పరివార్ ప్రోగ్రామ్ మన సెంట్రల్ గవర్నమెంట్ 17th రోజు ఇనాగ్రేషన్ చేశారు. అందులో భాగంగానే మన సిహెచ్సి లక్సెట్టిపేటలో ఈరోజు మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించుకోవడం జరుగుతుంది. దీని కొరకై మనకి స్పెషలిస్ట్ డాక్టర్లు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి, community health centre Bellampalli, community health centre Chennur నుంచి కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు రావడం జరిగింది. దాంతో భాగంగానే IMA నుండి, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మంచిర్యాల నుంచి కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు. అలాగే మన కుక్రాల ప్రేమ్సాగర్ ఎమ్మెల్యే గారి చొరవతోటి కూడా హైదరాబాద్ నుంచి కూడా ఆంకో సర్జన్ స్పెషలిస్ట్ డాక్టర్లను పిలిపించి ఈరోజు మనకి SNSPA అనే మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో మనకి మహిళలకు, ముఖ్యంగా మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఈ క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న మహిళలు దీన్ని సద్వినియోగం చేసుకోగలరని కోరుకుంటున్నాను. అలాగే మన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారి బర్త్డే సందర్భంగా కూడా బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా మన లక్షెట్టిపేటలో నిర్వహించడం జరుగుతుంది.
నమస్కారం అండి. నేను డాక్టర్ ధీరజ్. నేను హైదరాబాద్ కిమ్స్ సికింద్రాబాద్లో సర్జికల్ ఆంకాలజిస్ట్గా పనిచేస్తూ ఉన్నాను. డాక్టర్ మధు దేవరశెట్టి గారి టీంలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఇక్కడ స్వశక్తి నారీ శిశు అభియాన్ ప్రోగ్రాం ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా మనం ఇక్కడికి ఈ మంచిర్యాల దగ్గర ఉన్న లక్సెట్టిపేట దగ్గర జరుగుతున్న ఈ క్యాంప్కి నన్ను ఆహ్వానించారు. అదే ఇలాగా రకరకాల క్యాన్సర్ సమస్యలకి సంబంధించిన శస్త్రచికిత్స విభాగానికి సంబంధించిన ట్రీట్మెంట్ మేము చేస్తాము. మహిళల్లో ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్, నోటి మరియు మిగతా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్, గర్భకోశ వ్యాధులు, ఇంకా ఓవరీకి సంబంధించిన అండాశయకి సంబంధించిన వ్యాధులు, వీటన్నిటికీ ఎలాగా ముందుగా మనం వాటిని కనిపెట్టచ్చు, వాటికి సంబంధించిన ట్రీట్మెంట్, అవి రాకుండా చేసే ప్రివెన్షన్ మెథడ్స్, ఇవన్నీ మనం ఇక్కడ ఉన్న పేషెంట్స్కి మరియు నార్మల్ ప్రజలకి, మహిళలు అన్ని ఏజ్ గ్రూప్స్ మహిళలు, పిల్లల నుంచి యుక్త వయసు వారి నుంచి మనకి వృద్ధుల వరకు ఉన్న మహిళలందరికీ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడం కోసం మేము ఇక్కడికి వచ్చాము. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, ఐఎంఏ సిబ్బందికి, డిఎంహెచ్ఓ గారికి, డాక్టర్ శ్రీనివాస్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా ముందు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ క్యాంప్స్ కానీ ఏమన్నా ఉంటే మేము కిమ్స్ హాస్పిటల్ తరపున మేము స్వచ్ఛందంగా మీరు ఎన్నిసార్లు పిలిచినా అన్నిసార్లు మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వైద్యం ఏదైతే ఉందో అది ఈ రాష్ట్రం ఒకటే కాదు, ఈ దేశంలో ఒక నలుమూలలకి చేరడం అనేది చాలా అవసరమైన విద్య. అందులోనూ సమాజంలో ఉన్న మహిళలు శక్తివంతంగా ఉండటం చాలా అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయము. అలాగే మహిళా శక్తే ఈ దేశ శక్తి, దానికి అనుగుణంగా మేము కృషి చేస్తాం. Thank you. నమస్తే.
Thank you, ma'am, for coming CHC Luxettipet and launching Swasth Nari Sashakt Parivar Abhiyan program. Thank you, sir. Our ప్రియతమ గౌరవనీయులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ గారికి, అలాగే వారి శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారికి కూడా కృతజ్ఞతలు మేడం. ఫ్రమ్ DM&HO తరపున, అలాగే వైద్యశాఖ తరపున. సో ఈ ప్రోగ్రామ్ 17th September to October 2 వరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోగ్రామ్ జరుగుతున్నది. ఈ ప్రోగ్రాంలో స్పెషలిస్ట్తో మహిళలకు, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి పెద్ద వయసు వారికి కూడా అన్ని రకాల హెల్త్ ఇష్యూస్ డిఫరెంట్, అంటే ఇప్పుడు కంటికి సంబంధించి, ఇయర్కి సంబంధించి, నోస్కి సంబంధించి, త్రోట్కి, నోటి క్యాన్సర్, అలాగే బ్రెస్ట్ క్యాన్సర్, అలాగే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ని ముందే డిటెక్ట్ చేసి వారికి ఒకవేళ అనుమానం ఉంటే హైదరాబాద్కి రిఫర్ చేయడము, అదేవిధంగా వారికి కరెక్ట్ ట్రీట్మెంట్, అలాగే మానసికంగా వారిని తయారు చేయడానికి సైకియాట్రిస్టులు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. క్యాన్సర్కి సంబంధించి మనకి కిమ్స్ నుంచి డాక్టర్ ధీరజ్ గారు ఉన్నారు ఇక్కడ. సో ఈ విధంగా ఆడవారందరికీ కూడా పరీక్షలు, మెయిన్గా యుక్త వయసు టీనేజర్స్, అడాల్సెంట్ గర్ల్స్కి, అలాగే చిన్నపిల్లలకి కూడా హెచ్బి టెస్ట్ చేపించి వారికి తగిన ఐరన్ ట్యాబ్లెట్స్ ఒకవేళ.
లక్సెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రీసెంట్గా దీన్ని ఓపెన్ చేసాము. ప్రేమ్ సాగర్ రావు గారు, మంచిర్యాల ఎమ్మెల్యే గారి బ్రెయిన్ చైల్డ్ ఇది. ఇది స్థానికంగా ఉన్న ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఒక హాస్పిటల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈరోజు మన మంచిర్యాల డిఎంహెచ్ఓ మేడం గారు, అలాగే కిమ్స్ నుండి కూడా స్పెషలిస్ట్ ఆంకాలజిస్ట్ వచ్చారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళలకి, ఇక్కడ ఉన్న పిల్లలకి, వీళ్ళందరికీ కూడా హెల్త్ వాళ్ళకి ఏం ఇష్యూస్ ఉన్నాయన్నది దాని గురించి ఎగ్జామిన్ చేసి వాళ్ళకి మందులు ఇవ్వడం, అలాగే ముఖ్యంగా మహిళలకి అలాగే చిన్నపిల్లలకి, టీనేజ్ గర్ల్స్ కూడా హైజీన్ మీద కూడా హైజీనిక్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా వాళ్ళకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే పోషకాహార లోపం కానీ అనీమిక్ ఉన్న వాళ్ళకి కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పడం. ఈరోజు ప్రధానంగా ఇది మహిళలకి స్త్రీ శిశు ఆరోగ్యం మీద దృష్టి పెట్టి ఈ ప్రోగ్రాం అనేది చేస్తున్నారు. 17 సెప్టెంబర్ నుండి 2 అక్టోబర్ గాంధీ జయంతి వరకు ఇది 15 రోజుల పాటు మన మంచిర్యాల జిల్లాలో జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి అని చెప్పేసి మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.